అభిషేకమా?
చెప్పేసి ఓం రమస్నాన దేవతాభ్యో నమః.
ఓం
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి సమర్పయామి.
ఓం క్షీరస్నానం. శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి క్షీరస్నానం ప్రారంభ. ఓం ఆప్యాయ సమేతుదే విశ్వత సోమ వృష్టియం భవ వాజస్య సంఘదే. ఇది క్షీరస్నానం. అన్ని కలిపి ఉన్నాయా? దది క్రావున్నో అకారుషం జిష్ణో రస్వస్య వాజనః సురభినో ముఖాకృతం ఆయుకం చతారిషదు.
సురభినో ముఖాగ్రాణ ఆయుం కార్షతం శుక్రమసి శుక్రమసి జ్యోతిమసి దీర్ఘరసి
ఇది దది స్నానం. ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దే సవితోత్పున మచ్చిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్మరస్మిభిః. ఇది ఆజ్య స్నానం. మధువాతామృతాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్ణం ఔషధిః మధునక్తమదౌషధి మధుమస్మాద్విగదజిః మధుద్యౌరస్సు పితా మధుమామస్తు సూర్యః మాధ్వీర్ఘావో భవంతు నః.
మధుక్షారామ మధుజ్ఞానామ మధుక్షరంతి సింధవనః మాధీర్వీర్యో మధో భవ.
ఇది మధుస్నానం.
మధుస్నానం సమర్పయామి.
ఓం స్వాదుపహస్య దివ్యాయ జన్మనే స్వాధుర్మింద్రాయ సోయే భువామ్నే స్వాధుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతితే మధుభాగం అదాభ్యః.
స్వాదుర్మిత్రాయ ఇంద్రవే ఇంద్రాయ ఇంద్రదేవే వరుణాయ వాయువే
ఇది శర్కర స్నానం. ఓం శుద్ధోదకం ఆపోహిష్టమయే భువః తాన ఊర్ధ్వే తదాత్ర మహేరణాయ గచ్చతి యో వస్యవతమూర్ధః తస్య వాజేతే హరః ఉషితీరివి మాతరః తస్మా అనంగమామో యస్య క్షయాయ ఆపోచన యథాచనః.
గచ్చతే తత్సూతమూర్తః తస్య మాతరః తస్మారగమావో యస్య ఆపో జనదాజనः
శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి ఇది శుద్ధోదక స్నానం.
సమర్పయామి. శుద్ధోదక స్నానమాత్మంతం.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా మనసు అర్పణ చేద్దామా స్వామికి మదిలోనే కోవెల కడదామా. అర్చన చేద్దామా మనసు అర్పణ చేద్దామా స్వామికి మదిలోనే కోవెల కడదామా. పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మంగళమనరమ్మా జయ మంగళమనరమ్మా కరములు జోడించి శ్రీ చందనమలరించి. మంగళమనరమ్మా జయ మంగళమనరమ్మా కరములు జోడించి శ్రీ చందనమలరించి. మంగళమనరే సుందరమూర్తికి వందనమనరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. ఓం శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. నమో నమః. నమో నమః. నమో నమః.
ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్య భర్గో దేవస్య ధీమహి ధియో ప్రచోదయాత్. సత్యం భక్తేన పరిశుద్ధ్యామృత అమృతో వస్మతే సీతా లక్ష్మణ ఆంజనేయ శ్రీ రామచంద్రమూర్తి దేవతాభ్యో నమః. అవసరార్థం నారికే కదలీ ఫల నారికేళోదక ముద్గసూప గుడోదక సహిత నారికేళ సకల నివేదయామి. ఓం ప్రాణ స్వాహ పన స్వాహ వ్యాన స్వాహ ఉదాన స్వాహ సమాన స్వాహ బ్రహ్మణే స్వాహ. మళ్ళా ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో ప్రచోదయాత్. సత్యం దత్తన పురుష అమృత అమృతో వస్మతి సీతాలక్ష్మణ ఆంజనేయ శ్రీ రామచంద్రమూర్తి దేవతాభ్యో నమః. అవసరార్థం నారికేళోదక కదలీ ఫల గుడోదక ఉద్వసూప సహిత నారికేళ సకల నివేదయామి. ఓం ప్రాణ స్వాహ పర స్వాహ వ్యాన స్వాహ ఉదాన స్వాహ సమాన స్వాహ బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. త్రాపోసం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళాచమని సమర్పయామి. భోగి ఫలస కర్పూరి అక్కడ పెట్టు తాంబూలం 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 నువ్వు తీసుకో, తాంబూలం పెట్టు.
ఇది ఒక ఒక్క బలికవా?
అట్ట తాంబూలం ఒక పెట్టు. తాంబూలం తీసుకొచ్చాం కదా, తమలపాకులు ఉన్నాయి కదా,
ఒక్క బలి చాలు,
ఒక్కదే ఒక్కరు ఉంటుంది.
అన్నీ ఉంటాయి.
భోగి ఫలస కర్పూరి నాగవల్లి సహిత ముద్ద ఉంది ఉంది అక్కడ కొంత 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 అక్కడ దాంట్లో అది అక్షంతలు ఎందుకు అటు పెట్టి పెడతారు
ఉండవయ్యా తీసి లేవ, నువ్వు లేవగానే నేను లేవగానే
చూడు. అక్షంతలు దాంట్లో పువ్వు పెట్టి పువ్వు పెట్టాలి, అక్షంతలు పెట్టకూడదు.
పెట్టచ్చు.
భోగి ఫలస కర్పూరై నాగవల్లి సహితం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూ ఇది
అయ్యాక నైవేద్యం పెట్టా కూడా
అవి పెట్టిన తర్వాత ముందు
తాంబూలం పెట్టలే
తాంబూలం కాదు, కర్పూరం.
చూశారు కదా, శ్రీ అండ్ శ్రీమతి ఉప్పులూరి భారతీ లక్ష్మీనారాయణ దంపతుల సత్యనారాయణ సత్యనారాయణ వ్రత పూజ మరియు సకల దేవత పూజ నైవేద్యం
తర్వాత దగ్గర పెట్టు, దగ్గర పెట్టు. ఏమొస్తుంది అవన్నీ రావాలంటే చాలు.
ఉండు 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 ఉండు.
సత్యనారాయణ స్వామి వారి పాటతో. మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మా videos. Kusuma Kumari J Kusuma nine nine seven. Thank you for watching my channel. Keep watching.